హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ ప్రేమ్. ఈరోజు మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలం జమ్మలమడక గ్రామంలో ఉన్నాము. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పరంగా కానీ శాంతి భద్రతల విషయంలో కానీ ఎలా ఉందో ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి. సో మీ పేరు?
నా పేరు వెంకటేష్.
సరే, ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పరంగా కానీ శాంతి భద్రతల విషయంలో కానీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన తర్వాత ఆయన పాలనలో ఎలా అనిపిస్తుంది మీకు? అంటే
పాలన బాగుందండి. గ్రామాల్లో అయితే శాంతి భద్రతలు బాగున్నాయి, గొడవలు లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది.
ఓకే
సంక్షేమ పథకాలు అనేది ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేయాలి.
ఓకే
గ్రామాల్లో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. రోడ్లు కూడా మా ఊర్లో ఇంకా వేశారు, ఇంకా కొన్ని శాంక్షన్లో ఉన్నాయి, బాగా చేస్తున్నారు.
గతంలో ఎలా ఉండేది మీ గ్రామంలో పరిస్థితి?
గతంలో ఈ రోడ్లు అంత లేవండి. వర్షం పడితే మోకాళ్ళ లోతు నీళ్ళు ఉంటాయి. మన మాగాళ్ళు కనుక ఎట్ట వేసుకుంటాం అట్లా ఉండేవి.
అవును
ఇప్పుడంతా వర్క్ బాగా చేశారు. మీరే చూడండి, కనిపిస్తుంది కదా, బాగా చేశారు.
అవును.
మరి
ఓకే, బ్రహ్మానందరెడ్డి గారు నన్ను గెలిపించండి, మాచర్ల నియోజకవర్గానికి ఇప్పుడు తెలియకుండా ఉన్న అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానన్నారు. ఇటీవలే ఈ నిన్న మొన్నలోనే ఆరు వందల కోట్లు మాచర్ల నియోజకవర్గానికి శాంక్షన్ చేయించారు. అంటే ఇంతకుముందు ఎప్పుడైనా కానీ మాచర్ల నియోజకవర్గానికి ఎంత బడ్జెట్ వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నారు అనే విషయం మీకు ఏమైనా తెలుసుందా?
ఇప్పటివరకు మాకు తెలియదండి. నిన్న వచ్చింది జల్ జీవన్ మాత్రం తెలిసింది. ఇంతకుముందు అయితే అసలు వచ్చింది తెలియదు, పోయింది కూడా తెలియదు.
ఇంతకుముందు అంటే గత ప్రభుత్వం, గత ఐదు సంవత్సరాల ప్రభుత్వమే కాకుండా అంతకుముందు కూడా ఎన్నో ప్రభుత్వాలు మారినాయి.
అంతకుముందు కూడా లేదండి, అంతకుముందు కూడా ఏం తెలియదు.
ఓకే
నిన్న ఇది వచ్చింది ఎమ్మటనే మాకు తెలిసిపోయింది, ఆరు వందల కోట్లు మన జల్ జీవన్ కింద వచ్చినాయని చెప్పారు.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఆయన పాలనకి ఈయన పాలనకి తేడా ఏమన్నా అనిపిస్తుందా?
చాలా బాగుందండి.
అంటే ఎట్లా
అసలు పొంతం లేదు పోయిన ప్రభుత్వానికి కానీ అంతకుముందు గవర్నమెంట్కి కానీ. ఇప్పుడున్న ఈయన ఎమ్మెల్యే గారు అయితే బాగా చేస్తున్నారు.
పేరు రమణ.
అమ్మా, ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం? అంటే జోల్ మన నియోజకవర్గంలో మాచర్ల నియోజకవర్గంలో జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన తర్వాత అభివృద్ధి పరంగా అంటే మీ ఊర్లో ఏమన్నా సీసీ రోడ్లు కానీ లేదా వీధి వీధి లైట్లు కానీ గ్యాస్ లై గ్యాస్ ఇస్తామని చెప్పేసి ఫ్రీ గ్యాస్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈ అన్నిటి విషయంలో అప్పటి పాలన బాగుందా, ఇప్పటి పాలన బాగుందా?
ఇప్పుడు పాలనే బాగుంది. మాచర్లలో మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా కాన్పులు బాగా చేస్తున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి. మాకు రోడ్లు బాగానే ఉన్నాయి. పిల్లలు స్కూల్లో అన్నం బాగానే పెడుతున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి. మాకైతే ఇప్పటికైతే ఇబ్బంది లేదు. మామూలుగా ఇప్పుడు వచ్చే సీఎం వచ్చిన తర్వాత బాగుంది. కూటమి ప్రభుత్వమే బాగుంది. సీఎం, ఎమ్మెల్యే వీళ్ళందరూ బాగానే చేస్తారు. మా పిల్లలు అందరూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివారు. ఫస్ట్ ఒకటో తరగతి కాడ నుంచి ఇప్పుడు ఇంటర్ దాకా కూడా అక్కడే చదువుతున్నారు.
ఇప్పుడు అంతకుముందు బ్రహ్మానందరెడ్డి గారు వస్తేనే ఎక్కువ గొడవలు జరుగుతాయి అని చెప్పేసి పుకారు చేశారు. ఇప్పుడు బ్రహ్మానందరెడ్డి గారు గెలిచారు, ఆయన గెలిచి ఎనిమిది నెలలు అవుతుంది. అంటే మీ ఊర్లో ఏమన్నా గొడవలు గొడవలు ఇబ్బందికరమైన ఏమన్నా ఉందా?
ఇప్పటికైతే ఏం లేవు. ఇప్పుడు బాగుంది. ఇప్పుడు లైట్లు అయినా అంతకుముందు తగాదాలు ఉన్నాయి.
అంతకుముందు
అంతకుముందు అన్నీ కొంచెం ఇబ్బందిగానే పడ్డారు. ఇప్పుడైతే ఇబ్బంది లేదు. స్కూళ్ళల్లో కూడా ఇప్పుడు అందరూ ఆయాలు కానీ టీచర్లు కానీ అంతా బాగానే జరుగుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా కాన్పులు బాగానే చేస్తున్నారు. మా అమ్మాయి పెద్ద అమ్మాయి డెలివరీ చేసి అన్ని ఇబ్బంది లేకుండా ఫుడ్ అన్నీ బాగా పెట్టారు. అన్నీ బాగానే ఉన్నాయి.
మీకు గ్యాస్ డబ్బులు పడ్డాయమ్మా?
గ్యాస్ డబ్బులు పడ్డాయి, రైతు కిసాన్ పడ్డాయి, అన్నీ బాగానే పడ్డాయి.
ఓకే.
కాలువ వచ్చింది, నాట్లు వేసినాం, పంటలు అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే.
బాగానే ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకై సంతోషంగా ఉంది. మళ్ళీ గెలిచేయడు, మళ్ళీ సీఎంని ఎమ్మెల్యేని గెలిపించుకోవాలి.
ఓకే.
అందరూ బాగుండాలి.
అంటే ఎలా అనిపిస్తుందమ్మా అంతకు ముందుకి ఇప్పటికి గ్రామంలో ఉన్న పరిస్థితులు?
అంతకుముందు మీద ఇప్పుడు బాగుంది, పరిస్థితులు బాగున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగా చూస్తున్నారు, పిల్లలకి అన్నం కూడా బాగా పెడతారు. అవును, రోడ్లు బాగున్నాయి.
ఓకే.
ఇదివరకు మాకు రోడ్లు అసలు ఇటు చివరైనా శివాలయం కాలి బాగలా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు?
మేము వచ్చి పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అయింది ఇటు.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి కూడా మట్టి రోడ్డేనా?
మట్టి రోడ్డు. అసలు బడికి పిల్లలు పోవాలన్నా కానీ మరి ఇబ్బందిగా ఉండేది.
ఓకే.
ఇటు చాలక పోవాలన్నా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు బాగుంది.
ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలే.
ఎనిమిది నెలలు వచ్చిన తర్వాత
మీకు ఆ రోడ్డు వేసి ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది?
రోడ్డు వేసి మొన్న ఈ మధ్యనే రోడ్డు వేసింది.
ఎన్ని నెలలు పూర్తి ఎన్ని నెలలు అయి ఉంటుంది?
అంతే, నాలుగు నెలలు మూడు నెలలు అయ్యి ఉంటుంది.
నాలుగు నెలలు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగో నెలలోనే వేసారు.
అవును, రోడ్డు వేసారు, రోడ్డు వేసారు. ఇటు గుడి దగ్గరికి లైట్లు వేసారు, శివాలయం కళ్ళు బాగు చేశారు, బాగుంది.
ఓకే. ఇంకా నాలుగు సంవత్సరాల పరిపాలన ఉంది.
అవును,
ఒకవేళ మళ్ళీ ప్రభుత్వంలో మళ్ళీ ఎలక్షన్ వస్తే మీరు ఓటేయాలనుకుంటే ఎవరికి వేయాలండి? ఇప్పుడు ఇంతకు ముందున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి రామకృష్ణారెడ్డి గారికి వేస్తారా? ఇప్పుడున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి వేస్తారా?
జూలకంటి బ్రహ్మారెడ్డికే వేస్తాం. ఇప్పుడు బాగుంది కాబట్టి మళ్ళీ గెలిపించుకుంటాం.
కొండ గురవయ్య.
చాలా అనుభవం ఉంది మీకు. ఎన్నో రా ప్రభుత్వాలు మారటం, ఎంతోమంది నాయకులు వస్తున్నారు వెళ్తున్నారు. అయితే ఇప్పుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు వచ్చిన తర్వాత మాచర్ల నియోజకవర్గంలో పరిపాలన, శాంతి భద్రతల విషయంలో ఎలా అనిపిస్తుంది మీకు?
తగాదలు అనేది లేకుండా ఉండి మామూలుగా పోయిన వాళ్ళకి అది ఏదో సమాధానం చెప్పి అదేదో చేద్దామంటున్నాడు. మంచినీళ్ళు కూడా పెద్ద కాలం నుంచి ఊళ్ళల్లోకి నడిపిద్దాం అంటుండు. బాగానే చేస్తుండు. వచ్చిన కాంచి ఇన్ఛార్జీకి వచ్చిన కాంచే చేస్తుండు.
ఓకే.
ఎలక్షన్ కాకతులకి నుంచి కూడా ఆయన ఇన్ఛార్జి వచ్చిన కాంచి కూడా బాగానే చేస్తుండు. ఎవరు పోయినా సమాధానం చెబుతుండు. ఏదైనా మనం ఈ పని కావాలంటే చూద్దాం లేవా, నిమ్మలంగా చేద్దాంలేమో అంటాడు.
ఓకే.
ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. మరి ఇంక ముందు ముందు కాలం ఎట్టుంటుందో కానీ బాగానే ఉంది. మరి
ఏమనుకుంటున్నారు? ఇప్పటి వరకు ఎనిమిది నెలలు ఆయన చూశారు, ముందు జరగబోయేది బాగుంటుంది అనుకుంటున్నారా మీ మీరు చూసిన అనుభవం ప్రకారం?
అదే చెబుతున్నా చూసావా, బాగా ఇంకా బాగా ఇంకా బాగా చేస్తాను అనుకుంటున్నాను. మళ్ళీ ఎలక్షన్లు వస్తుంటాయి కదా, అందుకని పోయే ఉండే ఉండే కొంది ఇంకా బాగానే అభివృద్ధి చేస్తాడు అనిపిస్తుంది మా జనాలకు కూడా. మొన్న మేము ఆయన కాడికే వెళ్ళాము కూడా, ఇంటికాడికి వెళ్తే ఆ రోజు కూడా చెప్పిండు, ఆరు వందల కోట్లు తెచ్చినాను, ఈ మనుషులు ఇవన్నీ అభివృద్ధి చేద్దాము, తగాదలకు గొడవలు పెట్టుకోకాకండి, నువ్వేంది వెనకటాల వాడు నీడికి వచ్చిండని ఒకటికొకడు కౌరాలు పెంచుకోకుండా నెమ్మదిగా బతకండి, ఊరుకోడు బాగా, మీకేం ఇబ్బందులు లేకుండా చేసుకొస్తాను అంటుండు.
ఓకే. ఇంతకుముందు ఎప్పుడైనా మీకు తెలిసిందా ఇంత బా మాచర్లకి ఇంత బడ్జెట్ వచ్చింది అనే విషయం?
లేదు లేదు, ఇంత బడ్జెట్ ఎప్పుడు రాలా.
అసలు ఎంత వచ్చిందనే విషయం అన్న తెలిసిందా?
ఆ కాసిన కూర్చుని వస్తాను ఏదో ఒకటి చేస్తున్నారులే కానీ మళ్ళీ లక్ష్మారెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన పర్లేదు.
ఉమ్. ఉమ్.
ఇంకా మధ్యలో ఒకసారి ఇన్ని మాట చేసినా ఏమి ఇదేం లేదు.
ఆ.
గొడవలు ఎక్కువైనాయి కానీ అప్పుడు ఇప్పుడైతే గొడవలు ఏం లేవండి, బాగానే ఉంది. ఏ జనం
మీ గ్రామంలో అభివృద్ధి ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు మా ఊరు కూడా బాగానే చేస్తూనే ఉండు.
ఏం చేశారు?
ఇప్పుడు రోడ్లు వేయించిండు మూడు నాలుగు.
ఆ.
ఇంకా కూడా ఇవన్నీ చేద్దాం. గుళ్ళు ఉండా కూడా గుళ్ళకు కూడా పలుసు తెద్దాము, దేవుని గుళ్ళు ఉండా అవి కూడా బాగానే.
ఉమ్. ఆ.
ఇప్పుడు సెంట్రల్ ముత్యాలం గుడి ఉంది, అది చేద్దామని ఇటు ఆడ గుళ్ళు ఉండి ఇవన్నీ కూడా చేపిద్దాంలే నిమ్మలంగా.
ఆ. ఆ. ఆ.
అన్నీ ఒక పాలు ఎవరు చేయలేము కదా, పర్లేదు.
అవును అవును.
ఇప్పటికైతే ఆయన చేసే పనులు బాగానే ఉన్నాయి.
ఆ.
ఎవరు పోయినా సమాధానం చెబుతుండు, చేద్దాము, మీరు ఉదారపడకాకండి, ఒకరికొకరు పోటీలు పెట్టుకొని ఇవి చేసుకోకుండా భద్రంగా చేసుకోండి, పర్లేదు అంటుండు.
ఆ. ఉమ్. అవునండి. ఇప్పుడు మీకున్న అనుభవంలో ఎంతో మంది నాయకులను చూశారు. గతంలో ఇరవై సంవత్సరాలు పనిచేసిన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇప్పుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఉన్నారు. ఆ అప్పటికి ఇప్పటికీ అంతకు ముందు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉండరుగా మరి వాళ్ళందరూ వాళ్ళందరూ దుర్గమ్మ చేసా, పున్నారెడ్డి వీళ్ళందరూ చేసిండ్రు కదా.
ఏమన్నా తేడా ఉందా వాళ్ళకి వీళ్ళకి?
ఇప్పుడు ఇప్పటికి నా ఇప్పుడు ఏడెనిమిది నెలల బట్టి పర్లేదు అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను అటు గుంటూరు దాకా కూడా పోయా మొన్న జిల్లాలు ఉంటే అటు కూడా అనుకుంటున్నారు.
ఉమ్.
సరే మీకు పార్టీలు బట్టి అట్ట చేస్తున్నాం కానీ తగాదులు అనేది లేకుండా ఈయన వచ్చిన కాంతి మీ పరమట బాగా నిమ్మలంగా ఉండాలి, బాగానే శుభ్రంగానే చేసుకొస్తున్నాడు అంటే మేము కూడా అంతే చెప్పాను.
ఆ. ఆ. ఓకే.
ఇప్పటికైతే మాకు తగాదులు ఏం లేవాయా, ఎవరు పోయినా తగాదులు మటుకు పెట్టుకోకమని చెబుతుంటాడు
ఏంటి అప్పుడు అంత అంతకు ముందున్న ఎమ్మెల్యే పరిపాలనలో ఇప్పుడు ఈయనున్న ఈయన వచ్చిన తర్వాత అప్పుడున్న వైసీపీ నాయకులు కూడా అన్నారు, అమ్మో బ్రహ్మానందరెడ్డి గారు వస్తే ఇంకెన్ని గొడవలు జరుగుతాయో అని అన్నారు.
అనుకో అనుకోండి.
ఇప్పటికి అప్పటికి తేడా ఏమన్నా అనిపిస్తుందా మీకు?
ఇప్పుడు ఈ రాకతీరు కనరు ఆ ఏడుగురు చంపించా ఇంకా ఎంతెంత గొడవ చేస్తున్నారు. ఆయన వచ్చిన కాంచి కూడా గొడవలు అనేది పెట్టుకోకమనేదే చెబుతుండు.
ఉమ్.
ఇప్పుడు గొడవలు అయితే లేవు, బాగానే శుభ్రంగానే ఏ జనం పోయినా కానీ నేను చెబుతుండు, ఏది మీరు ఏది కావాలని ఇత్త కానీ గొడవలు మటుకు పెట్టుకోకాకండి.
ఓకే.
ఇప్పుడు అవతల ఆయన ఏదో చేసిండు, మనం ఇంకొకరు చేద్దాం, ఇంకా ఆయన చెడు మనం మంచిగా ఉంటుంది అనేది చెబుతుండు.
అవును
బాగానే పర్లేదు.
రకాలు పోయిందా?
సార్, ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు దాటింది, అప్పుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
ఓ ప్రతి ఒక్క ఊళ్ళో బాగానే రోడ్లు వేసిండు, తగాద లేకుండా చేస్తుండు. ఏ వద్దురా తగాదలు మనకి భాగమవుతారు, వచ్చి పనులు చేయించుకొని మీకు ఏది కావాలంటే అది చేస్తాను అని చెబుతుండు మాకు.
ఓకే. మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
నలభై యాభై లక్షలకి ఇచ్చిండు. రోడ్లు వేసినాం, సిమెంట్ రోడ్లు వేసినాం,
ఏమేమి ఇచ్చారు? సీసీ రోడ్లు. ఇంకా
వేసిండు. ఇంకా పథకాలు కూడా ఇస్తానండు.
సార్ మీకు ఎంత ఏజ్ ఉంటుంది?
నాకు అరవై రెండు రావటంలా.
పింఛన్ వస్తుందా? ఎందుకని?
ఆ ప్రభుత్వంలో అప్పుడు ఆపారు, ఎమ్మెల్యే కాడికి రావంటే నేను పోలేదు, ఆపారు.
ఓకే.
ఎమ్మెల్యే గాడికి రమ్మంటే పోనందుకు పింఛన్ రాకుండా చేశారా? అంతకుముందు వచ్చిందా?
రాలేదన్న. యాభై సంవత్సరాలు అప్పుడు లేదు, అరవై రెండుకి అరవై సంవత్సరాలు అది
అవును. ఓకే. ఎలా అనిపిస్తుంది సార్? బ్రహ్మానందరెడ్డి గారు నన్ను గెలిపించండి, మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాను అంటున్నా అన్నారు. ఆయన గెలిపించారు. అన్న మాట ప్రకారమే మాచర్ల నియోజకవర్గానికి ఆరు వందల ఆరు వందల కోట్లు నిధులు తీసుకొచ్చారు.
చేసుకొచ్చిండు.
ఎలా అనిపిస్తుంది అంతకు ముందున్న పాలనకి ఇప్పటికి?
ఇప్పుడు పాలన బెమ్మనంగా చేస్తుండు తమ్ముడు, చేస్తుండు, ప్రతి ఒక్క ఊరు తిరుగుతుండు, తగాతలు లేకుండా చేస్తుండు.
ఓకే.
ఎవరు పోయినా అరుతుండు, అబ్బాయి మీరు తగాదులు వద్దు, ఊరికి ఏం కావాలని అడగరి, నా సాగు నేను పోయి తెస్తాను ఎన్ని కోట్లైనా చెబుతుండు.
అంటే గొడవల విషయంలో అంతకుముందు ఎలా ఉండేది?
ఆ ఊరికి వాడు ఇష్టం వచ్చిన వాళ్ళని ఇప్పుడు ఆయన మటుకు ఒప్పుకుంటారు గొడవలకి. వద్దు గొడవలు వద్దు, ఏదైనా ఉంటే నాకు చెప్పరు, కాదు పోలీసులతో భయం చెబుతాంలే, మీరు మీరు కొట్టుకోవద్దు ఆగమవుతారు అని చెబుతుండు. ప్రతి ఒక్క ఊరికి పోయిన వాళ్ళు మొత్తానికి అంతే చెబుతుండు.
పేరు
నమస్తే అండి, కూరాకుల వెంకటరామయ్య.
సార్, ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం గెలిచి ఎనిమిది నెలలు పూర్తి అయిపోయింది, ఈ పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
కొద్దిగా అభివృద్ధిగా సాగుతుందండి. అదే బాగానే
అభివృద్ధి అంటే మీ గ్రామంలో ఏమైనా జరిగిందా?
రోడ్లు వేసిండ్రు, నీళ్ళకి పైపు లైన్లు వేస్తూ ఉన్నారు, ఇంకా అది కాలేదు పని. అది
ఓకే, ఇంకేమైనా జరిగిందా?
ఇంకేం జరగలేదండి, రోడ్లు ఒక్కటే వేసినాం. కానీ లోకల్లో కొద్దిగా పోటీలు పడి ఆగుతున్నాయి వర్కులు.
ఓకే సార్, ఎలా అనిపిస్తుంది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి? అంటే శాంతి భద్రతల విషయంలో కానీ ఎంతో కొంత ఎంతో ఎంతో కొంత అభివృద్ధి పరంగా, అంటే ముఖ్యంగా అంతకుముందు అయితే సీసీ రోడ్లు సున్నా, మామూలు గ్రామం రోడ్లు కూడా ఏయో ఒకటి బాగున్నాయి కానీ అన్నీ లేవు.
గత ప్రభుత్వం మీద పర్లేదు, ఇప్పుడు గొడవలు కొద్దిగా తగ్గుతున్నాయి. లేవు.
అంటే ఈయన మన మన ఎమ్మెల్యే గారు నేను గెలిచిన తర్వాత అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తున్నారు. ఆయన గెలిచిన తర్వాత అభివృద్ధి అభివృద్ధి పరంగా కానీ శాంతి భద్రతల విషయంలో కానీ ఎలా అనిపిస్తుంది మీకు?
శాంతి భద్రతలు కాపాడుతున్నాం, అభివృద్ధి ఇంకా బాగా గట్టిగా సాగట్లేదండి. లోకల్ పొలిటీషియన్స్ పోటీ పడుతున్నాయి. ఏ ఊళ్ళో పట్టినట్టునే ఉంది, మా ఊరని కాదు ప్రతి ఊళ్ళో అంతే ఉంది. అది మెయిన్ కంట్రోల్ కావట్లా, దాని నుంచి అభివృద్ధి పనులు పూర్తిగా ఆగిపోతున్నాయి.
ఓకే.
అది అది మెయిన్ ప్రాబ్లం అయింది ఇప్పుడు అన్ని ఊళ్ళల్లో.
ఇప్పుడు అది నాయకులు సరి చేయాలా, మీరు గ్రామస్తులు గ్రామంలో ఉన్న నాయకులు సరి చేయాలి?
నాయకులు సరి చేయాలండి, నా గ్రామంలో వాళ్ళు కలిమైతే పేచీలు ఎందుకు పడతాయండి? నాయకులే పిలిపించి సరి చేయాలి దాన్ని.
ఓకే.
అది ఇప్పుడు నాయకులు మనకు మనకి కుదరకనే కదా పేచీ పడేది. వాళ్ళు గదింతూ ఆ పిలిచి ఇద్దరిని గది సరి చేస్తే కానీ ఇది కొనసాగదు ఎక్కువ అభివృద్ధి. అది ఇప్పుడు ఏంటంటే వచ్చిన అభివృద్ధి పనులు కూడా ఆగిపోతున్నాయి. నువ్వెత్తే నేను ఒప్పుకోవట్లే, నేను ఎత్తే నువ్వు ఒప్పుకోవట్లే. దాని నుంచి అన్ని ఊళ్ళల్లో అట్నే పెండింగ్ పడి ఆగిపోతున్నాయి. దీని
అన్ని ఊర్లలో అలాగే అనిపించట్లేదే.
ఐదు ఆరు ఊళ్ళు తగిలినాయండి. మేము పోతూనే ఉన్నాం ఎమ్మెల్యే గారి కాడికి. కాబట్టి అన్నీ పిలిచి కొద్దిగా గట్టిగా గది కొద్దిగా అభివృద్ధి గట్టిగా చేపియాలి.
ఇప్పటి వరకు జరిగిన దాని ఇప్పుడు వరకు జరిగిన విషయం దాంట్లో ఎలా ఉంది ఈ ఎనిమిది నెలల పాలనలో?
బాగానే ఉంది, బాగానే ఉంది.
గతంలో గతంలో ఎలా ఉండేది?
గతంలో అంటే కొద్దిగా చిన్న గొడవ అయినా కానీ అన్ని కేసులు పెట్టేది. ఇప్పుడు అయితే ఆ కేసులు లేవు. ఆడ పట్టినా కొద్దిగా రాజీ పెట్టి పంపిస్తారు. ఏ పార్టీ వాళ్ళైనా కానీ గది మీద రాజీలు పెడతారు. వాళ్ళ వాళ్ళ కేసులు ఫైల్ చేయట్లేదు. అది
అంటే పార్టీల విభేదం ఏమి లేదు.
పార్టీల విభేదం లేదు.
ఓకే
ఏ పార్టీ వాళ్ళనైనా కానీ గది కొద్దిగా రాజీ పెడుతూనే ఉన్నారు కానీ వాళ్ళలాగా తప్పుడు కేసులు పెట్టట్లేదు.
ఓకే.
అది.
పెనిమేళ్ళ వరలక్ష్మి.
మా ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు పూర్తి అయిపోయింది. మీకు తెలిసి అంటే గతానికి ఇప్పటికీ అభివృద్ధి పరంగా కానీ లేదా శాంతి భద్రతలు అంటే గొడవలు లేకుండా అందరూ ప్రశా అందరూ కలిసిమెలిసి ప్రశాంతంగా ఉండే విషయాల్లో కానీ అప్పటికి ఇప్పటికి తేడా ఆయన ఏమనిపిస్తుంది?
మాకు బాగానే ఉంది, బాగానే చేస్తుండు, పనులు బాగానే చేస్తున్నాడు, అభివృద్ధిగా చేసిండు. మనకి ఇవ్వాల్సినవి కూడా కొన్ని ఇచ్చిండు, చేయాల్సినవి కూడా
అంటే ఏమిచ్చిండు?
మనకి ఇప్పుడు అమ్మ ఒడి కూడా వేస్తానంటుండు. మరి కరువు పని ఒకటి పెట్టాడు, అన్నీ చేస్తానే ఉండు. రోడ్లు కూడా ఇచ్చారు, రోడ్లు కూడా ఇచ్చారు. మరి ఇంక మళ్ళీ ఇప్పుడు ఈ రైతు భరోసా కూడా
ఎన్ని రోడ్లు పడ్డాయి మీ ఊర్లో?
నాలుగు ఐదు నాలుగు ఐదు వేలా నాలుగైదు వేసారట్టుంది, నాలుగైదు వేసారు.
ఓకేమ్మా. అప్పటికి ఇప్పటికి అంటే గతంలో ఉన్న పరిస్థితికి ఇప్పటికి మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ఇప్పుడు పనులు బాగానే చేస్తున్నారు మా గ్రామంలోనే.
మీ గ్రామంలో? గ్యా మీకు వడ్డీ ఆ డబ్బులు గ్యాస్ విషయంలో పింఛను ఉందమ్మా?
గ్యాస్ మర్చిపోయిన, గ్యాస్ కూడా వస్తుంది.
మీకు పింఛను వస్తుందా? ఎంత వస్తుంది?
నాలుగు వేలు.
అంతకు ముందున్న ప్రభుత్వంలో వాలంటీర్లు ఉన్నారు వందల మంది. అప్పుడు బాగా టయానికి వచ్చిందా? ఇప్పుడు టయానికి వచ్చిందా?
ఇప్పుడు ఇస్తానేమన్నారు, అప్పుడు ఇచ్చారు.
వస్తుందా?
అప్పుడు కూడా తొమ్మిదింటికి ఇస్తానేమన్నారు డబ్బులు.
ఏ టయానికి ఇచ్చారు? ఇప్పుడు కూడా? అప్పుడు చాలా మంది వాలంటీర్ని పెట్టారు.
అప్పుడు పెట్టారులే కానీ ఇప్పుడు మాత్రం మామూలుగానే ఇస్తున్నారు, అందరు తీసుకొచ్చి ఇంటికే ఇస్తున్నారు.
నమస్తే అమ్మా, నీ పేరుమా?
నా పేరు దుర్గంపూడి నాగమ్మ.
దుర్గంపూడి నాగమ్మ గారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందమ్మా?
బాగానే ఉంది, అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. రోడ్లు వేసిండ్రు, పింఛన్లు బాగానే వస్తున్నాయి.
నీకు పెన్షన్ వస్తుందా?
నాకు వస్తుంది పింఛను.
ఓకే.
నాకు మా ఆయన చచ్చిపోయిన కాడ నుంచి నాకు వస్తుంది.
అప్పుడు ఎంత వచ్చేది?
అప్పుడు అది వరకు నాకు తెలియదు కానీ మా ఆయన వచ్చి చనిపోయిన కాడ నుంచి మూడు వేలు ఇచ్చిండ్రు.
మీ ఆయన చనిపోయి ఎన్నాళ్ళైంది?
నేను ఆరు సంవత్సరం, ఏడో సంవత్సరం ఇప్పుడు.
ఏడో సంవత్సరం. అంతకుముందు అంటే మొన్న సంవత్సరం క్రితం ఎంత ఇచ్చేవారు?
మూడు వేలు ఇచ్చిండ్రు, మూడు వేల ఐదు వందలు ఇచ్చిండ్రు, మూడు వేలు ఇచ్చిండ్రు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తుండ్రు.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పేసేసి ఐదు సంవత్సరాల మీద వెయ్యి రూపాయలు పెంచారు.
పెంచిండు
ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాగానే ఇంత పెంచుతామన్న వెయ్యి రూపాయలు పెంచుతామన్న మాటతోనే ఏ రోజైతే ఆయన వెయ్యి రూపాయలు పెంచుతానని మాట ఇచ్చారో ఆ రోజుకు ఆ నెల కాడ నుంచి కలిపి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చారు.
అన్న.
ఎలా అనిపిస్తుంది?
ఏం లేదు, బాగానే ఉంది ఇప్పటికి, బాగానే ఇస్తుండ్రు ప్రభుత్వము.
అప్పటికి ఇప్పటికి తేడా? ఉమ్.
ఆపకుండా పింఛను మటుకు బాగానే ఇస్తుండ్రు.
ఉమ్. ఈ రోడ్డు ఎన్న వేసి ఎన్నాళ్ళు అయింది?
ఈ రోడ్డు వేసి నెల వెళ్ళి రెండో నెలనే.
ఎలా ఉండేది అప్పటికి? అప్పుడు ఎలా ఉండేది?
అప్పుడేముంది, రోడ్డు మట్టి మట్టి నేలేగా, నేల మీద.
ఆ.
ఇప్పుడు ఈ రోడ్డు వేసినాక బాగానే సైడ్లు కట్టిండ్రు, బాగానే రోడ్డు వేసిండ్రు, బాగానే ఉంది.
ఉమ్. అంతకుముందు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
అవును, మట్టి. మేము మేము ఉండబట్టి యాభై అరవై సంవత్సరాలైంది.
యాభై అరవై సంవత్సరాల నుంచి మట్టిలోనే తిరుగుతూ ఉన్నారు.
మట్టి మట్టి రోడ్డే.
ఓకే. ఆ, గ్యాస్ డబ్బులు పడ్డాయా?
పడ్డాయన్నారయ్యా, నాకు తెలవదు మరి. ఆ అబ్బాయి అక్కడ చూపిస్తే పడ్డాయిలేవా అన్నది ఆమె.
ఓకే. ఆ. ఓకే.
ఆ అమ్మాయి ఊర్లో అమ్మాయి బ్యాంకులో పోద్ది.
ఆ. ఆ.
ఆ అమ్మాయి కాడికి పోయి చూపించిన, చూపిస్తే ఆ అమ్మాయి పడ్డాయిలేవా డబ్బులు అని అన్నారు.
ఆ, రోడ్డు వేసింది ఎవరని చెప్పారు మీకు? రోడ్ ఎవరు?
రోడ్డు వేసింది ఎవరు? ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడేనేమో మరి. ఇంకా నాకు బాగా అవన్నీ వివరాలు తెలవండి, తెలవయ్యా.
ఓకే. ఆ.
ఎవరు వేసింది? నేనేం బయటికి పోయేదాన్ని కాదు.
ఎలా అనిపిస్తుందమ్మా అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపిస్తుందా?
ఇప్పటికిప్పుడు రోడ్డు వేసినాక మాకు బాగానే ఉందయ్యా సౌకర్యం. అది వరకే ఉంది, ఊడ్చుకొని కళ్ళాదులకు వాన వస్తే బురద.
ఆ. ఇప్పుడు అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన రాకముందే ప్రతి గ్రామంలో ఏ ఏవేవైతే ముఖ్యమైన అవసరతలు ఉన్నవో, అంటే రోడ్డులు కానీ, లైట్లు కానీ, పింఛన్ విషయంలో కానీ, అంటే గొడవలు పెట్టుకునే విషయంతో సహా ఏమి లేకుండా చేస్తానన్నారు.
గొడవలు ఏం లేవులే కానీ చేస్తానన్నారు.
ఆయన చెప్పిన మాట ప్రకారం అన్ని చేశారా?
అయిపోయింది, చేసిండు, రోడ్లు వేయించిండు.
ఆ. ఆ.
మరి ఈ స్తంభాలు కూడా బాగా ఇచ్చిండు, కానీ ఇంకా లైన్లు లాగల.
ఆ.
అది వరకు స్తంభాలకే వెలుగుతున్నాయి.
ఓకే.
ఈ స్తంభాలు పెద్ద స్తంభాలు వేసినాక ఇంకా లైన్ లాగల. మా బజార్కి ఊర్లో లాగుతుండ్రు అట్లే కానీ ఇటు రాలేదు.
ఓకే. ఇప్పటివరకు జరిగిన ఎనిమిది నెలల పాలనలో మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
మాకేముంది, బాగానే ఉంది, ఏం మాకేం అభ్యంతరం ఏం లేదు.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
తిరుపతమ్మ.
తిరుపతమ్మ గారు, కూటమి ప్రభుత్వం గెలిచి ఎనిమిది నెలలు పూర్తయిపోయింది. మీ గ్రామంలో జరిగిన అభివృద్ధి ఏమన్నా చెప్పగలరా?
మా రోడ్లు బాగు చేశారు, మాకు ఇబ్బంది లేదు. ఇదివరకు ఈ రోడ్డు నుంచి మాత్రం చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు రోడ్డు బాగు చేశారు.
ఇంతకుముందు ఎలా ఉండేదండి?
ఓ అసలు గుంతలు మెట్టలు, అసలు బురద, కింద పడ్డాం.
ఆ. ఎన్ని సంవత్సరాలు ఉంటు- ఉంటున్నారంటే మీరు ఇక్కడ?
మేము ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఏడు సంవత్సరాల నుంచి బురద.
బురద, గుంతలు, వాన వచ్చిన రోజు మరీ ఇబ్బంది మాకు.
ఆ. ఓకే.
ఇప్పుడు ఆయన గెలిచినాక మాకు రోడ్డు వేయించారు, మాకు ఇబ్బంది లేదు, బాగుంది.
ఎలా అనిపిస్తుందమ్మా అంటే అంతకు ముందున్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి?
ఇప్పుడే బాగుంది,
ఇప్పుడే బాగుంది. ఆ.
ఇబ్బంది ఏం లేదు.
ఆ, గ్యాస్ గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
పడుతున్నాయి అన్నీ మాకు.
పింఛన్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ ఇంట్లో?
మా అమ్మాయి ఉంది, మా అమ్మాయి మూడు వేలకు ఆరు వేలు పెంచాడు.
ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. ఓకే.
అమ్మాయి వికలాంగు, బాగానే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు, బాగుంది.
ఆ.
అంతా ప్రభుత్వం బాగుంది.
మీకు తెలి మీకు తెలిసి అంటే అంతకు ముందున్న ఎమ్మెల్యే గారు బాగా చేశారా? ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి పాలన బాగుందా?
బ్రహ్మారెడ్డి గారిదే బాగుంది.
అంతకు ముందున్న ప్రభుత్వంలో ఎలా ఉండేది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గొడవలు జరగటం కానీ, లేదంటే ఏదన్నా ఇబ్బందికరంగా ఒట్టి పుణ్యానికి అన్యాయంగా ఎవరినైనా తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టడం కానీ అలాంటివి ఏమైనా ఉన్నావా?
ఇదివరకు ఆహా, ఇప్పుడైతే లేదు. ఇదివరకైతే ఉంది అట్నే.
ఇదివరకు ఉందా అలాగా?
ఇదివరకైతే ఉట్టి పుణ్యాన్ని తెచ్చిపెట్టేసిన పెట్టిన రోజులు ఉన్నాయి. ఇప్పుడేం లేదు, ఇప్పుడు ఇబ్బంది లేదు, ఇప్పుడు బాగానే ఉంటాను.
ఓకే.
గొడవలైనా అయ్యిందో సర్దుకొని పోతుండ్రు కానీ తీసాపోయి కొట్టడం అయ్యేం లేవు. ఇదివరకు కొట్టారు, పంపించారు, ఉట్టి పుణ్యాన్ని తీసిపోయి.
అలా మీ కుటుంబ సభ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఇబ్బంది పడ్డారా?
మా వాళ్ళే పెట్టారు, మా బావని
ఇంకా బంధుత్వాలు లేవు, ఏమి లేవు, పార్టీలే.
పార్టీ
సొంత బంధువులు కూడా తీసుకెళ్ళి కొట్టేయటం, స్టేషన్లో పెట్టేయటం అలా చేసేవారు.
తీసుకెళ్తే కొట్టేయటం చేశారు.
ఇప్పుడు ఈయన గెలిచిన తర్వాత ఆ ఇబ్బందులు ఏం లేవు.
ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
ఓకే.
సరే, బొమ్మారెడ్డి
మళ్ళీ ఓటేయాలంటే ఎవరికి వేస్తారు? ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి వేస్తారా? అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ప్రభుత్వాన్ని బట్టి మళ్ళీ కూటమి ప్రభుత్వం అంటే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి వేస్తారా?
బొమ్మారెడ్డి గారికే వేస్తాం, దానికైతే తిరుగులేదు.
నమస్తే అండి, మీ పేరు?
నాగిరెడ్డి గంట.
నాగిరెడ్డి గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలల పాలన పూర్తి అయిపోయింది. ఈ ఎనిమిది నెలల పాలనలో అభివృద్ధి పరంగా కానీ శాంతి భద్రతల విషయంలో కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
అభివృద్ధి పదంలో బాగానే జరుగుతుంది. ఇంకా శాంతి భద్రతలు బాగా ఎక్కువగా ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టిండు ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు. ఆయన శాంతి భద్రతలు తెలుసుకో చాలా గొడవలు అయ్యాయి. దాని గురించి అందరు కార్యకర్తలకు కూడా బాగా సర్ది చెప్పి బాగా పనిచేస్తుండు ఆ విషయంలో.
ఓకే ఓకే సార్, ఏంటి ఇప్పుడు మీరు ఎన్నో ఎంతోమంది రాజకీయ నాయకులు మారారు మీ ఏజ్లో, అంటే చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి. అప్పటికి ఇప్పటికి మార్పు మీ గ్రామంలో అభివృద్ధి పరంగా ఏమైనా పనులు జరిగినాయా?
జరిగినాయి, రోడ్లు డ్రైనేజీలు జరిగినాయి. ఈ సంవత్సరం కూడా నలభై యాభై లక్షలకి ఎమ్మెల్యే గారు ఇచ్చిన చేసిన రోడ్లు బాగానే ఉండి ఇంకా ఇవ్వబోతుండు. చాలా అభివృద్ధి జరుగుతుంది.
ఎలక్షన్ టైంలో మాచర్ల నియోజకవర్గం అంటే ఢిల్లీ దాకా తెలిసింది.
తెలిసింది.
మాచ ఢిల్లీ దాకా తెలిసిన నియోజకవర్గం పార్టీ మారిన తర్వాత చిన్న చిన్న అవకతవకలు ప్రతి గ్రామంలో అంటే ప్రతి నియోజకవర్గంలో ఉంటాయి.
ఏం జరగదు పార్టీ పరంగా అసలు ఏమీ ఎక్కడా జరగలేదు నియోజకవర్గంలో.
ఓకే.
కాకపోతే ఏదో చిన్న చిన్న ఈ మామూలుగా ఈ చాలా కడవలు అవి అవి కూడా సమన్వయం చేసి బ్రహ్మాండంగా ఇద్దరికి రాజీ పెట్టి పార్టీ సంబంధం లేకుండా కూడా నువ్వు ఏ పార్టీ అయినా నేను ఏ పార్టీ అయినా పోయినప్పుడు స్టేషన్లో పోయి చెప్పి సర్ది పంపించి బాగా చేస్తుండు.
అవును.
ఆ విషయంలో మటుకు శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఆయన కనుక మామూలుగా ఉంటే ఎన్నో జరిగాయి గొడవలు.
కూరాకుల శ్రీనివాసరావు సార్.
సరే అండి, కూటమి ప్రభుత్వం గెలిచి అంటే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు గెలిచి ఎనిమిది నెలలు అవుతుంది.
మీ గ్రామంలో నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి పరంగా మీ గ్రామంలో ఏదన్నా అంటే సీసీ రోడ్లు కానీ లేదా ఏదేదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరిగినాయా?
జరిగింది. నలభై ఐదు లక్షల రూపాయల వర్కులు జరిగింది. బ్రహ్మారెడ్డి గారు రాజకీయ చరిత్రలో యాభై ఐదు ఏళ్ళ నాటి చరిత్రలో వాళ్ళు అవినీతి పరులు కాదు. ఎలాంటి ఇబ్బంది లేదు కార్యకర్తలకి. కాకపోతే కార్యకర్తలు అసంతృప్తి ఏంటంటే మేనుగా జరుగుతున్న ఈడ ఎలిగేషను వాస్తవాలు పల్లెటూరులో జరిగే ఒక్క ప్రతి ఒక్క విషయం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళట్లేదు.
ఏంటది?
మధ్యలో ఉన్న లీడర్స్ కొన్నిటిని ఆపుతున్నారు. ఆయన దృష్టికి వెళ్ళి అన్ని కార్యకర్తల్ని గమనించి నిజమైన కార్యకర్తలు ఎవరో గుర్తించి ఆయన సరైన చర్య తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేవు.